నా పేరు డాక్టర్ తెన్నేటి జయరాజు. మనము ఎన్నికలు ఓటింగు 7 దశల్లోనూ 6 దశలు పూర్తయినాయి. ఇంకొక దశ ఉన్నది. సో అందరూ కూడా ఎవరు గెలుస్తారు, ఎలా రాబోతున్నాయి ఫలితాలు, ఎలా రాబోతున్నాయి అనే దాని మీద ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంత పెద్ద దేశంలో, ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా కలిగిన దేశమే కాక అతిపెద్ద ప్రజాస్వామిక దేశం ఉంది. సో ప్రపంచం కూడా చూస్తుంది, ఎదురు చూస్తుంది ఈ ఫలితాల పట్ల. ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది. ప్రపంచానికి ఏంటి ఆసక్తి? ఒకటి ప్రజాస్వామిక దేశం కాబట్టి, మరొకటి అతిపెద్ద జనాభా కలిగినటువంటి దేశం కాబట్టి, అనేక దేశాలకు చెందినటువంటి వాళ్ళు మన దేశాల్లో పెట్టుబడులు పెట్టి ఉన్నారు కాబట్టి, ఎన్నో దేశాలతోటి దౌత్య సంబంధాలు, వ్యాపార సంబంధాలు, అనేక రకాలైనటువంటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది మన కోసం. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలోనే చాలామంది పెద్దగా పట్టించుకోరు. చాలామందికి వాళ్ళ కుటుంబము, వాళ్ళ గ్రామము, లేకపోతే వాళ్ళ కులము, వాళ్ళ బంధువర్గము, వాటి మీద ఉన్నటువంటి ఆసక్తి దేశం మీద ఏమి ఉండదు. ఆ కారణం చేతనే ఈ దేశం మీద అనేకమైన దండయాత్రలు జరిగాయి. దండయాత్రలో మన దేశం సంబంధించినటువంటి పాలకులు ఓడిపోవడాలు ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. చరిత్ర అంతా ఇదే. సో మనం కాస్తంత దేశం గురించి, దేశం తాలూకు వివరాలు కొన్ని తెలుసుకోవాలి, తప్పకుండా తెలుసుకోవాలి. తెలుసుకోకపోయినట్లయితే ఈ ప్రజాస్వామ్యానికి నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం నిర్మించలేము అనేది మనం అందరం కూడా ఆలోచన చేయాలి. మరి మన దేశం ఎంత పెద్ద దేశం, చాలా పెద్ద దేశం కదా. భారత మాతకి జై అని అనగానే సరిపోదు, భారత మాతకి జై అని అనగానే సరిపోదు. భారతదేశము చాలా గొప్పగా అభివృద్ధి చెందిపోతుంది, ప్రపంచంలోనే అగ్రస్థానం, అగ్రరాజ్యం అయిపోతుంది అనగానే సరిపోలేదు. సో చాలా విషయాల్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. దురదృష్టం ఏంటంటే ఈ దేశంలో ఇప్పుడు దాకా 75 సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి పాలకులు, అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇవేవి కూడా అసలు మనం రాసుకున్నటువంటి రాజ్యాంగం ఏంటి, అందులో ఏముంది, మానవులకు అంటే మనందరికి పౌరులకు ఇచ్చినటువంటి హక్కులు ఏంటి, ఈ పౌరులకు హక్కులు భంగం కలిగితే ఏం చేయాలి, ఇలాంటి అంశాలు ఎన్నో భారత రాజ్యాంగంలో ఉన్నాయి కదా, వాటి గురించినటువంటి ఆలోచన కలిగించలేదు. దాని గురించి అందులో ఉన్నటువంటి అంశాలే మా ఎజెండా, మా పార్టీ మేనిఫెస్టో అని ఎవరూ అనలేదు. ఓన్లీ బిఎస్పి, బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే మా యొక్క ఎజెండా ఏంటంటే రాజ్యాంగాన్ని అమలుపరచడమే మా ఎజెండా అని చెప్పారు. మరి మన దేశానికి సంబంధించినటువంటి స్టాటిస్టిక్స్ అంటే గణాంకాలను పరిశీలించి చూస్తే మరి చాలా పరిశీలించాలి. మనం పరిశీలించి దాంట్లో ఉన్నటువంటి మంచి మనం గణాంకాలను పరిశీలన చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు దీన్ని మీద ఆలోచన చేయాలి. ఆలోచన చేయకపోయినట్లయితే ప్రజల యొక్క పార్టిసిపేషన్ లేకపోతే ప్రజాస్వామ్యానికి అర్థం లేదు. ప్రజలు దాని గురించి ఆలోచన చేయకపోయినట్లయితే ఇది డిక్టేటర్షిప్కి దారితీస్తూ ఉంటుంది. డిక్టేటర్షిప్లు ఎప్పుడు వస్తాయని అంటే ప్రజలు యాక్టివ్గా రాజకీయాల్లో పాల్గొన్నప్పుడే ఈ డిక్టేటర్షిప్లు అంటే నియంతృత్వ ప్రభుత్వాలు రావడానికి అవకాశం ఉంటుంది. అసలు పార్లమెంటు సభ్యుడు అనే వాళ్ళకి ఉండేటటువంటి హక్కులు ఏంటి, క్యాబినెట్ అంటే ఏంటి, ఒక నిర్ణయం చేయాలి అని అంటే ప్రభుత్వం ఒక నిర్ణయం చేయాలంటే దానికి ఉండేటటువంటి విధానాలు ఏంటి అనేది మనందరికీ తెలియాలి. భారత పౌరులు, ఈ దేశానికి చెందినటువంటి పౌరులు మనము ఢిల్లీ పార్లమెంటు భవనం ఎంతమంది చూసుంటాము? పార్లమెంటు భవనంలోకి ఎప్పుడైనా కాలు పెట్టామా? మరి ఈ కేంద్ర కార్యాలయాలను ఎప్పుడైనా చూసామా? మన ప్రైమ్ మినిస్టర్ గారు ఎక్కడ కూర్చుంటాడు, ఆయన సిబ్బంది ఏంటి, ఆయన ఆఫీస్ ఏంటి, వీటి మీద ఎప్పుడైనా మనం చర్చించుకున్నామా, చూడడానికి ప్రయత్నించామా? మరి మన దేశ సరిహద్దులు, ఇప్పుడు నా ఇల్లు ఉందనుకోండి, నా ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయి, ఏ ఏ గదిలో ఏమున్నది, ఇవన్నీ నేను తెలుసుకుంటాను కదా. అలాగే ఇది మన దేశం కాబట్టి మన దేశానికి సంబంధించినటువంటి విషయాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఈ దేశానికి హక్కుదారులు మనమే కదా. ఈ దేశానికి హక్కుదారులు మనం అయినప్పుడు మనం ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతి విషయం తెలుసుకోవాలి. మనకి నదులేమిటి, మనకి గనులేమిటి, ఈ అడవులేమిటి, ఇక్కడ ఉండేటటువంటి సహజ వనరులు ఏమిటి, ఈ సహజ వనరుల్ని మనం ఎంతవరకు సద్వినియోగపరచుకోగలుగుతున్నాము, ఎవరు వీటిని ఆధీనంలో పెట్టుకున్నారు, దీనివల్ల దేశానికి కలిగేటటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకోకపోయినట్లయితే ఎవడో ఒకడు కాజేసేస్తూనే ఉంటాడు. అదే జరుగుతూ ఉంది. ప్రజలు ఈ దేశం తాలూకు జాగ్రఫీ, ఈ జాగ్రఫీ తెలియకపోవడం వలన, అంటే భౌగోళికమైనటువంటి పరిస్థితులు, అదేవిధంగా సోషల్ జాగ్రఫీ, ఎక్కడ ఎవరెవరు ఆధిపత్యంలో ఉంటారు, ఎవరెవరు అణగదొక్కబడి ఉంటారు, ఇలాంటి విషయాలు కూడా తెలుసుకోవాలి. ఇదేదో మన పార్లమెంటు సభ్యులకు తెలుస్తాయని అనుకుంటాం పొరపాటు. పార్లమెంటు సభ్యులు నిజానికి వాళ్ళంత జ్ఞానం కలిగినటువంటి పార్లమెంట్ సభ్యులు చాలా తక్కువ మంది ఉన్నారు ఇవాళ రోజున. పార్లమెంట్ సభ్యులందరూ మీకు తెలుసు కదా, ఎవరికి డబ్బులు ఎక్కువ ఉంటే ఆడొచ్చేసి వాళ్ళకి పార్టీ లేదు, మరేం లేదు, ఓకే, ఉన్నదల్లా డబ్బే. ఆ డబ్బును పుచ్చుకొని ఏదో విధంగా ప్రజల్ని మభ్యపెట్టి పార్టీలో టికెట్లు సంపాదించుకొని ఎన్నికయ్యి ఇంక వాళ్ళ సంపదను పెంచుకోవడే కార్యక్రమం మీద ఉన్నారు తప్పితే మరి దేశం గురించి కానీ ప్రజల గురించి కానీ పట్టించుకునేటటువంటి పరిస్థితులు ఏమీ లేవు. వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ఎక్కువ శాతం అబద్ధాలే, మోసపూరితమైనటువంటి మాటలే. అయితే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2 సార్లు గెలిచింది. మూడోసారి గెలవడానికి గెలుస్తుందని చెప్పేసి అది చాలామంది ప్రజలు నమ్ముకుంటున్నారు. లేదు లేదు, బీజేపీ ప్రభుత్వానికి మెజారిటీ రాదు అనేటటువంటి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం చూస్తున్నాము ప్రపంచంగా కొన్ని కొన్ని సూత్రాలు, కొన్ని కొన్ని ఏమంటాము బయలాజికల్ లాస్ అనొచ్చు, లేదంటే ఫిజికల్ లాస్ అనొచ్చు. ఏముంటుందంటే త్వరగా వేడెక్కే పదార్థం త్వరగా చల్లారిపోతుంది అని. సో వేగంగా అధికారంలోకి వచ్చేసి వేగంగా హడావుడి చేసిన వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరు. అది మనకి చెప్తుంది, చరిత్ర చెప్తుంది, అదేవిధంగా ఈ భౌతిక శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. సో ఏదైనా నిలకడగా పారే నీరే తాగడానికి పనికొస్తాయి తప్ప తుఫాన్ నీళ్లు తాగడానికి పనికిరావు అని కూడా తెలుసు మనకి. తుఫాన్లు వచ్చినాయి అంటే తుఫాన్ల వలన అన్ని నష్టాలే తప్ప లాభాలు ఏమి ఉండవు అని కూడా. అలాగే ఏదో సుడిగాలి పర్యటనలు చేసి జనాల్ని ఆకర్షించే కొన్ని పదాలని చెప్పేసి అధికారాన్ని చేజిక్కి చేసుకున్నంత మాత్రం చేత వాళ్ళకి అన్నీ తెలుసని కానీ, వాళ్ళు ఏదో ప్రజల కోసమే వాళ్ళు ఆలోచిస్తున్నారని కానీ, ప్రజలకి మేలు చేస్తారని కానీ మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మనము మన ఎవరైనా ఒక నినాదం ఇచ్చారంటే ఆ నినాదం వెనకాల వాళ్ళ ఆలోచనలు ఏంటనేవి మనం కనిపెట్టినంతకాలం మనం మోసపోతూనే ఉంటాం. కాబట్టి మనం మోసపోకుండా ఉండాలి అని అంటే వాడు ఇచ్చేటటువంటి నినాదాల వెనకాల ఏముందనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఈ నినాదం ఇస్తున్నారు వీళ్ళు అనేది మనం ఆలోచన చేయాలి. సో ప్రజలు ఎంత ఎక్కువగా జ్ఞానవంతులైతే అంత మంచి ప్రజాస్వామ్యం, అంత మంచి సమాజం నిర్మించబడుతుంది. అందుచేత ప్రజలు మెలకువగా ఉండాలి, ప్రజలు తెలివిగా ఉండాలి. కానీ దుర్మార్గులు ఏంటంటే వీళ్ళు ప్రజలకు తెలివితేటల్ని రాకుండా చూస్తున్నారు. రాకుండా చూసి మేము అది ఏవో హామీలు మేము మాత్రమే చేయగలము అనేటటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. ఇది మా వల్లే సాధ్యం అవుతుంది, మేమే దైవాంశ సంభూతులం అనేటటువంటి విధమైనటువంటి మాటలు. మొన్న మధ్య మోడీ గారు నేను తల్లికి పుట్టలేదు, దేవుడికి పుట్టాను నేను, దేవుడు నన్ను పంపించాడని కూడా అనేసాడు ఆయన. అంటే నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తున్నారు, వెనక ముందు ఆలోచించడం లేదు. దేవుడు పంపించడం ఏంటంటే అందరినీ దేవుడే పంపిస్తాడు, అందరూ తల్లిదండ్రులకే పుడతారు. ఆయన తల్లిదండ్రులకి పుట్టకుండా ఎక్కడి నుంచి పుడతాడు? ఇంకా నోటికొచ్చిన మాటలు అన్నమాట ఇవి. సో మనం ఇప్పుడు ఇంకొక దఫా ఎన్నిక ఓటింగ్ అయిపోతే 4వ తారీఖున కౌంటింగ్ అవుతుంది. కౌంటింగ్ అయితే వచ్చే ప్రభుత్వం ఎలా ఉంటుంది, ఏంటి, దాని తాలూకు ప్రభావం ఏంటి అనేది మనం ఆలోచన చేసుకోవాలి. దానికి మనం సిద్ధపడాలి. ఇది వాళ్ళు రాగానే బీజేపీ ప్రభుత్వం కనుక మళ్ళీ గెలిస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చాలి అని అంటున్నారు. ఈ రాజ్యాంగం అసలు రాజ్యాంగంలో ఏముందో మనకు తెలియకపోయినట్లయితే రాజ్యాంగం మార్చడం వల్ల వచ్చే ప్రమాదం ఏంటో మనకు ఎలా తెలుస్తుంది? రాజ్యాంగం రాయబడింది స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఎన్నో సంవత్సరం 100 సంవత్సరాల పాటు స్వతంత్ర పోరాటం చేసి పెద్ద పెద్ద చదువులు చదువుకుని మహామేధావులైనటువంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళు చట్టసభలో కూర్చొని డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క చైర్మన్షిప్ కింద ఆ రాజ్యాంగం రచించుకుని ఆ రాజ్యాంగం మీద మొన్న కూడా చెప్పాను నేను, 11 సార్లు చర్చ జరిగిన తర్వాత వేల కొలది ప్రశ్నలు లేవనెత్తితే అందుట్లో అనేకమైన ప్రశ్నలకి జవాబులు చెప్పడం, కొన్ని కొన్ని కొత్త కొత్త పాయింట్లు కొన్ని యాడ్ చేసుకోవడం, కొన్ని పాయింట్లు తీసేయడం, ఇలాంటివన్నీ ఎన్నో జరిగిన తర్వాతనే మన రాజ్యాంగం అనేది మనకు వచ్చింది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తాము అనేటటువంటి ఆలోచన చాలా చాలా దురదృష్టకరం. అసలు అది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి మనము తెలుసుకోవాలి రాజ్యాంగంలో ఏముంది, ఏ ఆర్టికల్స్లో ఏముంది అనేది. ఇదేదో న్యాయశాస్త్ర కోవిదులు మాత్రమే తెలుసుకునేటటువంటి సబ్జెక్టు అని మనం అనుకోవద్దు. వాళ్ళు రాసింది దేనికోసం అంటే మన కోసమే రాశారు. మన కోసమే రాసినప్పుడు మనం దాన్ని తెలుసుకోకపోతే నష్టపోయేది కూడా మనమే. కాబట్టి అందులో మనకు అర్థం కాని అంశాలు ఉండవు. కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని లోతైన విషయాలు కొన్ని ఉంటాయి. బట్ ప్రాథమికంగా తెలుసుకోవాల్సిన విషయాలు మనం తెలుసుకోకపోయినట్లయితే నష్టపోయేది. బీజేపీ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తుంది, లేకపోతే ఇంకే దీనికి తిరుగులేదు అనేటటువంటి ఆలోచన సరైంది కాదు. కారణం ఏంటంటే ఈ దేశం కానీ ఈ ప్రపంచం కానీ ఎంతోమంది పాలకులను చూసింది. వీళ్ళే మొదటి వాళ్ళు కాదు, వీళ్ళు చివరి వాళ్ళు కూడా కాదు.
అంచేత మార్పు అనేది సహజం, మార్పు అనేది సహజం. 10 సంవత్సరాల పాటు ప్రజలు పాలించడానికి మోడీ గారికి అధికారం ఇచ్చారు. అదే ప్రజలు మోడీ గారిని ఆ అధికారంలోంచి తొలగించేటటువంటి హక్కు కూడా వాళ్ళకు ఉంది. అది కూడా జరగచ్చు. కొంతమంది ఆలోచన పరులు చెప్తున్నారు, కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు మోడీ గారికి ఈసారి మెజారిటీ రాదు అని కూడా చెప్తున్నారు. సో అది ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఎలక్షన్ హామీలు ఏవైతే ఉన్నాయో అందులో ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రజల్ని తప్పుడు మార్గంలో పట్టించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. రామాలయము, అయోధ్యలో రామాలయం కట్టించడం అనేది ఒక పెద్ద దేశానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం కింద తీసుకొచ్చారు. ప్రజలకు కావలసినటువంటి ఆహారము, నివాసము, ఉద్యోగము, ఇట్లాంటి ఆరోగ్యము ఇవన్నీ చూసుకోవడానికి బదులుగా ఈ దేవాలయాలు అనేవి మనకు పుట్టక ముందు నుంచి, మన కాదు ఎన్నో వేల సంవత్సరాల నుంచి దేవాలయాలు నిర్మించబడి ఉన్నాయి. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఉన్నాయి. కొన్ని లక్షల దేవాలయాలు ఉన్నాయి, రామాలయాలు కూడా ఉన్నాయి. ఈ రామాలయం కడితే ఇదేదో చంద్రుడిని తీసుకొచ్చి భూమి మీద పెట్టినట్టుగా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఇస్తున్నారు జనాలను, ప్రజల్ని రకరకాలుగా మభ్యపెడుతున్నారు. ఇంటింటికి ఒక ఇటక తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాలంట. ఇటుక ఇంటింటికి ఒక ఇటుక ఏంటి? ఇవన్నీ కూడా ఏంటంటే మ్యాజిక్ మెజిషియన్స్ చేసే పనులు అన్నమాట, పాలకులు చేసే పనులు కాదు ఇవి. కానీ అయినప్పటికీ మనం 10 సంవత్సరాల పాటు మోడీ గారిని ఎన్నుకున్నాము. మోడీ గారు ఆయనతో తోచినట్టుగా ఆయన చేశారు. ఆయన నోట్లు రద్దు అంటే నోట్లు రద్దు అయినాయి, లాక్డౌన్ అంటే లాక్డౌన్ అయింది. ఇంకా ఏదంటే అది ఆయన ఏది పార్లమెంట్లో చర్చించే పని లేదు, క్యాబినెట్లో చర్చించే పని లేదు, ఆయన ఇష్టానుసారంగా ఆయన చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ విధమైనటువంటి విధానము పార్టీ లోపల కానీ లేకుంటే ప్రజల్లో కానీ ఆలోచించకుండా ఉండరు, ఆలోచిస్తూనే ఉంటారు. అయితే అంతేకాదు, ఇప్పుడు దొంగలు డబ్బులు పంచుకునేటప్పుడు వాళ్ళ మధ్యలో విభేదాలు ఉండవా? ఉంటాయి కదా. మరి ప్రపంచ యుద్ధాలు ఎందుకు వచ్చాయండి? ప్రపంచ యుద్ధాలు రావడానికి కారణం ఏంటి? దేశాలను పంచుకునే దగ్గరే వచ్చినాయి తేడా. దేశాలను పంచుకునేటప్పుడు తేడా వచ్చి కొట్టుకున్నారు వాళ్ళు.
మొదటి ప్రపంచ యుద్ధం అలాగే జరిగింది, రెండవ ప్రపంచ యుద్ధం అలాగే జరిగింది, మహాభారత యుద్ధం అలాగే జరిగింది. ఇవన్నీ రాజ్యాలని పంచుకునేటటువంటి కార్యక్రమంలోనే యుద్ధాలు వస్తాయి. అలాగే అధికారాన్ని పంచుకునేటప్పుడే యుద్ధాలు వస్తాయి, లేదంటే తిరుగుబాట్లు వస్తాయి. ఇవన్నీ అధికారాన్ని పంచుకునేటటువంటి వాళ్ళ మధ్యలో విభేదాలు వచ్చినప్పుడు, వాళ్ళకి తగినటువంటి ప్రాతినిధ్యం లభించినప్పుడు వాళ్ళు తిరుగుబాట్లు చేస్తూ ఉంటారు. ప్రజలు తిరుగుబాటు చేసినటువంటి సందర్భాలు తక్కువ ఉన్నాయి. ప్రజలు కనుక తిరుగుబాటు చేస్తే ఇంక మరి దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉండదు. అది ఇవి కొన్ని సందర్భాల్లో జరిగాయి. ఈ దేశంలో కుల వ్యవస్థ వలన ప్రజల్ని ఐక్యం చేయలేక, లేక ఐక్యం కాలేక వివిధ దేశాల్లో వచ్చినట్టుగా విప్లవాలు భారతదేశంలో రాలేదు. ఎందుకంటే వివిధ దేశాల్లో శ్రామిక వర్గం అంతా కలుస్తానికి అవకాశం ఉంది. శ్రామిక వర్గం కలిసి వాళ్ళు ఈ పెట్టుబడిదారుల మీద లేకపోతే రాచరిక వ్యవస్థ మీద తిరుగుబాట్లు చేశారు. కానీ భారతదేశంలోకి వచ్చేటప్పటికి ఏమైందంటే ఈ శ్రామిక వర్గం అంతా విభజించబడి ఉన్నారు, కులాలుగా విభజించబడి ఉన్నారు. ఒక కులం మీద ఒక కులం, ఒక కులం మీద ఒక కులం, ఒకరికంటే గొప్పవాడని, వాడు మాకంటే తక్కువ వాడని, వాడితో నేను కలిసేది ఏంటని. సో భారతదేశంలో ఉన్నటువంటి వైవిధ్యం వల్ల ఈ భాషా వైవిధ్యము, ప్రాంతీయ వైవిధ్యము, తర్వాత ఈ కులాలు, వీటన్నిటి కారణంగా ఏంటంటే భారతదేశంలో విప్లవాలు జరగలేదు. సో పాలకులు చాలా హ్యాపీగా పరిపాలన చేసుకుంటున్నారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రమాదం కూడా కలగలేదు, ఎప్పుడు కూడా కలగలేదు. అందుచేత వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, అధికారాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. తిరుగుబాట్లు లేవు కాబట్టి, ప్రజలు చూసి భయపడేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి. సో కనీసం వాళ్ళలో వాళ్ళకి తగువులు అనేవి మాత్రం అనివార్యం. అంటే మోడీ గారు చేస్తా చూస్తుంటే మోడీ గారి పార్టీలో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారని మనం చెప్పలేము. మోడీ గారి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళలోనూ చాలామంది వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. బహిరంగంగా వ్యతిరేకించకపోయినా పరోక్షంగానే వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. అలాగే వివిధ కులాల వాళ్ళు వ్యతిరేకించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కులం వాళ్ళకి ప్రాతినిధ్యం, తగినంత ప్రాతినిధ్యం లభించలేదు అనేటటువంటి వైరుధ్యాలు ఉంటాయి. ఇలాగా అనేకమైనటువంటి వైరుధ్యాలు కాలక్రమేణా బయటకు వస్తూ ఉంటాయి. అవి ఆల్రెడీ అలాంటి విభేదాలు వచ్చాయని నేను అనుకుంటున్నాను. అలాగే చాలామంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఏది కాన్స్టెంట్, ఏది నిజమైనటువంటి స్థిరత్వం కలిగి ఉంటుందంటే మార్పు మాత్రమే స్థిరంగా ఉంటుందని అంటారు. మార్పు అనేది సహజం, మార్పు అనేది సహజం కాబట్టి మోడీ గారే మళ్ళీ మళ్ళీ ఆయనే ఉంటాడు, 2047 వరకు ఆయనే ఉంటాడు అని అంటే 100 సంవత్సరాల స్వతంత్ర దినోత్సవాలు జరుపుకుందామని. అలాగే వాళ్ళ పార్టీ బీజేపీ పార్టీ, బీజేపీ కాదు ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు అవుతుంది వచ్చే సంవత్సరానికి. సో 100 సంవత్సరాలు జరుపుకోవాలని ఏవో చాలా కోరికలు ఉన్నాయి వాళ్ళకి. సో దానికి తగినట్టుగా వాళ్ళ పథకాలు రచించుకుంటూ ఉన్నారు. బట్ ఏది ఏమైనా పాలన అనేది ఎప్పుడూ ఒకళ్ళ చేతిలోనే ఉంటుంది అని గ్యారంటీగా ఎవరూ చెప్పలేరు. మనకి చరిత్ర ఏం చెప్తుందంటే ఏ యొక్క పాలన కూడా స్థిరంగా ఉండదు, మారుతుంది, మారి తీరుతుంది అని చెప్తుంది. ఇకపోతే ప్రజారంజకమైనటువంటి పాలన లేనప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థలో తొందరగానే అది కూలిపోతుంది అని చెప్పేసి మన చరిత్ర రుజువు చేస్తూ ఉంది. ఒకానొక దశలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేనటువంటి మెజారిటీ లభించేది. ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా, ఇలాంటి మాటలు కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ కాలక్రమేణా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తాలూకు బలం తగ్గిపోయింది, వాళ్ళలో అంతర్గతమైనటువంటి తగులాట్లు వచ్చాయి, పార్టీలు అనేకమైన సార్లు పార్టీ డివైడ్ అయ్యింది, మళ్ళీ యునైట్ అయ్యింది, ఎన్నో రకరకాలైనటువంటివి జరుగుతూ ఉంటాయి ప్రజాస్వామిక వ్యవస్థలో. కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ ట్రైనింగు, వాళ్ళ విధానాలు చాలా తేడాగా ఉంటాయి. కాబట్టి ఆర్ఎస్ఎస్లో నుంచి వచ్చినటువంటి వాళ్ళకే బీజేపీలో ప్రధానమైనటువంటి పాత్ర ఇస్తారు. కాబట్టి వాళ్ళలో విభేదాలు, వైరుధ్యాలు ఉన్నట్టుగా మనకి కనిపించదు. కానీ అది ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని దోపిడీ చేశారు. మరి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ ఒకటొకటి వాళ్ళ వాళ్ళ సభ్యులే కొనేసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో మనం మన ప్రజలు సంపాదించినటువంటి ఈ సంపాదనని తీసుకెళ్ళి వాళ్ళందరూ వాళ్ళలో వాళ్ళు పంచుకుంటూ ఉంటే ప్రజలు అలా చూస్తూ ఉంటారు అని అనుకోవడం చాలా పొరపాటు. ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు, ప్రజలు తెలుసుకుంటారు. ఈ ప్రభుత్వమే, మోడీ గారి ప్రభుత్వమే ఎల్లకాలం ఉంటుంది అని అనుకోవడం పెద్ద పొరపాటు. మనం రేపు రాబోయే ఓట్ల లెక్కింపులో ఎవరికి ఎంత వస్తుందనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మరిన్ని ప్రజలకు వ్యతిరేకమైనటువంటి, ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు చాలా చేస్తారు. అందులో రాజ్యాంగాన్ని మార్చడం అనేటటువంటి చేస్తారు. ఒకవేళ చేసినట్లయితే మన పాత్ర ఏంటి, మనం ఏం చేయాలి, దానివల్ల ఎంతవరకు ఎంత ప్రమాదమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఆలోచించి దానికి తగినట్టుగా స్పందించే విధంగా మనం ఉండకపోయినట్లయితే మనమే నష్టపోతాం.
ధన్యవాదాలు.